శ్రావణ మాసం మొదలైంది. ఈ సమయంలో శివుడికి పూజలు చేసేవారి సంఖ్య లక్షల్లోనే ఉంటుంది. ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు, ఆరాధనలు, అభిషేకాలు, శివమంత్రాల పఠన ఇలా తమకు నచ్చిన రీతిలో శివయ్యను స్మరిస్తుంటారు. అయితే శివ పూజ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు చేయకూడదని పూజారులు చెబుతున్నారు. పూజలు మనం చేసే ఈ చిన్న తప్పుల వల్ల శివానుగ్రహం ఏమో కానీ శివాగ్రహానికి గురవుతామని అంటున్నారు. ఆ శంకరుడి పూజలో అస్సలే చేయకూడని ఆ తప్పులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎట్టి పరిస్థితుల్లోనూ శంఖం ఊదకూడదు. శివ పూజ చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ శంఖం ఊదకూడదు. శ్రీ మహావిష్ణువుకు శంఖం అంటే చాలా ఇష్టం. సాంప్రదాయ పూజల్లో శంఖాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి పూజ సమయంలో శంఖం ఊదుతారు. శంఖం ఊదిన ఆ కోనేరులో విష్ణువు, లక్ష్మి ఉంటారని భక్తుల నమ్మకం. కానీ శివారాధన చేసేటప్పుడు మాత్రం అస్సలే శంఖం పూరించకూడదని చెబుతారు. శ్రావణ మాసం శివుడికి అంకితం కాబట్టి ఈ నెలలో పూజ చేసేటప్పుడు శంఖం పూరించకూడదని అంటారు. అసలు శంఖం ఎందుకు పూరించకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. ఒకప్పుడు శంఖచుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో జన్మించాడు. అతని బలం కారణంగా అతనిని ఓడించడం చాలా కష్టం. అయితే అతని మాటలకు దేవతలే ఆశ్చర్యపోయేవారని అంతా అంటుండేవారు. అలాగే బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క దయ, విష్ణువు అనుగ్రహం వల్ల శంఖచూడునికి కూడా శ్రీకృష్ణుడి కవచం లభించింది. దీంతో అతనిలో అహం పెరిగిపోయింది. దీనికి తోడు తులసితో వివాహం కూడా జరిగింది. తులసి కవచం కారణంగా అతడిని చంపడం కష్టంగా మారింది. అయితే దేవతలు శివుడి వద్దకు వెళ్ళారు. అయితే ఆ రాక్షసుడి బారి నుంచి విముక్తి కావాలని వేడుకుంటారు. విష్ణువు కూడా ఆ భోలా శంకరుడిని ఇందుకు పరిహారం చేయమని కోరుతాడు. దీనితో శివుడు తన త్రిశూలంతో శంఖచూడుడిని సంహరిస్తాడు. అప్పుడు అతడు తన శరీరాన్ని తినేస్తాడని అంతా నమ్ముతారు. ఈ సమయంలో శివుడిని బూడిద నుంచి ఈ శంఖం పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగానే శివుడు పూజలో శంఖం లేదా దాన్ని నీటిని ఉపయోగించరు. అలాగే తులసిని కూడా శివారాధనకు వాడరు. అలాగే మాంసాహారము, శృంగారానికి దూరంగా ఉండాలి. అలాగే శ్రావణ మాసంలో శివారాధన చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం ముట్టుకోకూడదు. కేవలం మాంసాహారమే కాదు, గుడ్లు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా చాలా దూరంగా ఉండాలి. మద్యపానం కూడా చేయకూడదు. ప్రతి సోమవారం ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసుకోవాలి. అలాగే పూజ చేసే రోజు ముందు రోజు, తర్వాత రోజు శృంగారానికి దూరంగా ఉండాలి. వాటన్నింటినీ విడిచిపెట్టి కేవలం ఆ శివయ్య పైనే మనసు ఉంచండి.